విధి నిర్వహణలో తప్పులు చేసే పోలీసుల ఆటలు కట్టించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపై క్రమశిక్షణ చర్యలలో పాటు చట్టపరంగా కూడా వారిపై చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు సస్పెన్షన్తో మాత్రమే సరిపెట్టుతుండగా ఇకపై ఉద్దేశపూర్వకంగానే తప్పు చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారణ అయితే ఈ పక్షంలో క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని ఆలోచిస్తున్నారు. కొత్తగా నమోదవుతున్న కేసులతో పాటు గతంలో నమోదైన వాటిని సమీక్షించనున్నట్లు తెలుస్తోంది. అయితే పోలీసుల పనితీరుపై విమర్శలకు లెక్కలేదు. పైరవీలకు లొంగిపోయో, ఒత్తిడి తట్టుకోలేకో, లంచాలకు ఆశపడో కేసులను తారుమారు చేస్తున్నారనే అపవాదులు తరచూ వస్తూ ఉన్నాయి. ఇటీవలే బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ తన మిత్రులతో కలిసి కారులో ప్రజాభవన్ బారిగేట్లను ఢీకొట్టి ఈ కేసులో నిందితులను తారుమారు చేశారన్న ఆరోపణలపై పంజాగుట్ట సిఐ దుర్గారావును అధికారులు సస్పెండ్ చేశారు. ప్రలోభాలకు ఆశపడే దుర్గారావు సాహిల్ డ్రైవర్ను నిందితుడిగా చేర్చుకుని ప్రధాన అభియోగం పెట్టారు. అయితే స్టేషన్కు వచ్చిన ఓ బాధితురాలతో అనుచితంగా ప్రవర్తించాడన్నది మరో ఎస్ఐపై ఉన్న అభియోగం. పోలీసుల అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేసు తారుమారు చేసేందుకు ప్రయత్నించడం, పరిధిని దాటి వ్యవహరించడం, ప్రాథమిక ఆధారాలుగా లేకపోయినా కేసులు నమోదు చేయడం వంటివన్నీ చట్ట ఉల్లంఘన కిందకు వస్తాయి. అయితే సాధారణంగా ఆరోపణలు వచ్చినప్పుడు ఉన్నతాధికారులు విచారిస్తారు. అయితే ప్రాథమిక ఆధారాలు ఉంటే సస్పెన్షన్ వంటి చర్యలు తీసుకుంటారు. రాజకీయ ఒత్తిడి ఉంటే మాత్రం విచారణతో సరిపెట్టలేము. సస్పెండ్ అయిన వారు ఏదో విధంగా దాన్ని ఎత్తివేసుకొని పోస్టింగ్ తెచ్చుకునేవారు. దీంతో తప్పు చేసినా మాకేం కాదులే అనే భరోసా ఏర్పడేది. అందుకే ఎన్ని ఆరోపణలు వస్తున్నా వారి ప్రవర్తనలో మాత్రం మార్పు రావడం లేదు. ఈ పరిస్థితులను కఠినమైన చర్యల ద్వారానే చక్కదిద్దాలని ప్రభుత్వం భావిస్తోంది. సస్పెండ్ అయిన వారిపై సమగ్ర విచారణ జరిపి తదుపరి చర్య తీసుకోవాలని నిర్ణయిస్తున్నారు. ఇకపై గీత దాటే పోలీసులపై కేసులు కూడా నమోదు చేయాలనే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. తాజా ఉదంతాలతో పాటు గతంలో జరిగిన కేసులను కూడా పునఃపరీక్షిస్తామని అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఉదాహరణకు గత ప్రభుత్వ హయాంలో ఓ మంత్రిపై హత్యాయత్నానికి పాల్పడ్డ నేరంపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేయడంపై విమర్శలు వచ్చాయి. దాంతోపాటు నిజామాబాద్కు చెందిన మరో ఎమ్మెల్యేపై కూడా ఇదే తరహాలో హత్యాయత్నం జరిగిందని హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన కేసు కూడా విమర్శలకు దారితీసింది. ఇటువంటి కేసులను పునఃపరీక్షించి ఇందులో అత్యుత్సాహం ప్రదర్శించినట్లు ప్రాథమిక ఆధారాలు లేకుండానే కేసులు నమోదు చేసినట్లు తేలితే సదరు పోలీసులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఇందుకు బాధ్యులైన వారిపై కొత్త కేసులు కూడా పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది.